బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సాక్షి బేహన్ ద్వారా యజ్ఞం యొక్క తాత్పర్యం. యజ్ఞము అంటే హద్దులో యజ్ఞం ఒకటి ఉంది, బేహద్ యజ్ఞము ఉంది, స్థూల యజ్ఞము మెటీరియల్ యజ్ఞం ఉన్నది, జ్ఞాన యజ్ఞము ఉన్నది, యోగ యజ్ఞము ఉన్నది. దీని గురించినటువంటి వివరణ, అసలు యజ్ఞం యొక్క అర్థం ఏంటి, ఆ త్యాగము తపస్సుకు యజ్ఞానికి సంబంధం ఏంటి, జ్ఞానానికి మరియు యోగానికి యజ్ఞానికి సంబంధం ఏంటి అనేటువంటి విషయాన్ని ఈరోజు మనము ఈ యొక్క క్లాసులో సాక్షి బేహన్ ద్వారా తెలుసుకుందాం. యజ్ఞం యొక్క తాత్పర్యం అనగా త్యాగము, సమర్పణ, శుభకర్మ. తమ ప్రియమైనటువంటి ఇష్టమైన పదార్థాలను త్యాగం చేయటము అంటూ ఉంటారు. ద్రవ్యాలని అగ్నిలో వాయువు యొక్క మాధ్యమంతో సమస్త ప్రపంచం యొక్క కళ్యాణం కోసం యజ్ఞం ద్వారా మరి సమర్పితం వితరణ చేస్తూ ఉంటూ ఉంటారు. వాయు శోధనతోటి అన్నిటినీ కూడా ఆరోగ్యవర్ధక శ్వాస తీసుకోవటానికి అవసరం కూడా దీనిలో అవకాశం కూడా లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు హవన్ అనగా హోమం చేసేటప్పుడు పదార్థాలను ఏదైతే హోమంలో వేస్తూ ఉంటారో అవి కొంచెం అగ్నికి తాళమయ్యి వాయువులో దాని యొక్క ఎనర్జీని మరి వైబ్రేషన్ తరంగాల రూపంలో వాయుమండలంలోకి వాయుభూతంగా అయ్యి ప్రాణమాతృలు అంటే ప్రాణులందరికీ కూడా శ్వాస తీసుకోవటానికి మంచి సుగంధమైన వాసన, పాజిటివ్ వైబ్రేషన్స్, ఆరోగ్యం కలిగించేటువంటి వైబ్రేషన్ను పొందగలుగుతూ ఉంటారు. దీని యొక్క స్వస్థమైనటువంటి వర్ధనము అని అంటూ ఉంటారు. అంటే ఆరోగ్యం ఇటువంటి హోమం యొక్క గాలి పీల్చడం ద్వారా, హోమం దగ్గర కూర్చోవటం ద్వారా కలుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. రోగము నివారణలో ఇది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. యజ్ఞ కాలంలో ఉచ్చరితమైనటువంటి వేద మంత్రాల యొక్క పునీత శబ్దాన్ని ధ్వని ఆకాశంలో కూడా ఇవి వ్యాప్తమవుతూ ఉంటుంది. దీనితోటి అంతఃకరణము సాత్వికంగా శుద్ధంగా తయారవుతూ ఉంటుంది. ఈ విధంగా మనము కొంచెం ఖర్చు చేసి ప్రయత్నం చేస్తే యజ్ఞకర్తల ద్వారా యజ్ఞ యొక్క ప్రభావము ఈ ప్రపంచంలో చాలా పడుతూ ఉంటుంది. ఇది గొప్ప సేవగా కూడా తయారవుతూ ఉంటుంది. క్వాలిటీస్ ఆఫ్ తపస్య, త్యాగ తపస్య for benefit of good and whole world and its souls అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఇక ఉన్నతి కోసం, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం, సామాజిక ప్రగతి కోసం ఆధారమైనటువంటి సహకారిత, త్యాగము, పరోపకారము మొదలైన ప్రవృత్తుల ద్వారా నిర్భయంగా మరి ఉన్నట్లయితే, చేస్తూ ఉన్నట్లయితే దీనివల్ల బెనిఫిట్ మీకు, మీ వారికి, ప్రపంచానికి ఉంటుంది. ఏ విధంగా తల్లి తన రక్త మాంసాల ఒక భాగమును శిశువు నిర్మాణానికి ఎలా త్యాగం చేస్తూ ఉంటుందో అదే విధంగా మనం కూడా చేయాలి. మరి ఈ యొక్క త్యాగం చేయకపోతే, ప్రసవ వేదనకు సహించకపోతే, తన శరీరంని చీల్చుకొని మరి బిడ్డ బయటికి రాదు కదా. మరి అదే విధంగా తల్లి తన పాలను ఇవ్వకపోతే, అంటే రక్తమే తల్లికి పాలులాగా తయారవుతూ ఉంటాయి. ఆ పాలే లభించకపోతే, పాలన పోషణలో కష్టాన్ని మరి అనుకుంటూ కష్టాన్ని తీసుకోకపోతే, నిస్వార్థ భావంతో చేయకపోతే మానవుడి యొక్క జీవితాన్ని ధారణ చేయటము కూడా జరగదు. ఇది సంభవం కాదు. అందుకనే అంటారు, మానవుడు జన్మ యజ్ఞ భావన ద్వారానే లేక దాని యొక్క కారణంతో సంభవం అవుతుంది అని. గీతాకారులు కూడా దీన్ని ఈ విధంగానే చెప్పారు. ప్రజాపతి యజ్ఞంను మానవులతో పాటు కనెక్ట్ చేయబడుతూ తన యొక్క సహోదరుడు అయినటువంటి జుడువాబాయి అంటారు, అంటే క్వీన్స్ అన్నమాట, కమల పిల్లలను ఉత్పన్నం చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే ఇలాగా కమల పిల్లలు ఉత్పన్నమైతే ఈ వ్యవస్థ ఒకరినొకరు అభివర్ధనం చేయటంలో ఇద్దరికీ కూడా ఫలఫూలంగా ఉంటూ ఉంటుంది. యజ్ఞం యొక్క భారతీయ సంస్కృతి ప్రమాణంగా, వైదిక ధర్మం యొక్క సారంగా యజ్ఞం ద్వారా మానవ జీవితం కొరకు ప్రేరణ ఇవ్వటం జరుగుతుంది. యజ్ఞం యొక్క విశిష్టత ఈ ప్రపంచంలో సర్వశ్రేష్టతమైనటువంటి కర్మగా కొనియాడబడుతుంది. ఈ ప్రపంచంలో శ్రేష్టమైనటువంటి కర్మ ఏమిటి అంటే యజ్ఞమే. అన్నిటికంటే శ్రేష్టమైన కర్మ యజ్ఞము అని అంటూ ఉంటారు. అందుకని యజ్ఞంను కేవలం భౌతిక కర్మకాండగా భావించకుండా దాన్ని ఒక ఆధ్యాత్మిక రూపకల్పన చేస్తూ అర్థం చేసుకొని ఆధ్యాత్మిక అనుష్ఠానం చేస్తూ ఉంటే అది నిజంగానే సత్యంగానే మనందరికీ కూడా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. In truth, Yoga is not yoga, but you can say whatever Param Shanti vibrations, Behad knowledge of Bapuji and Seva in all forms is all Gnan Yoga, Behad ka yoga, which is begin done selflessness by all Behad souls. వాళ్ళు సెల్ఫ్లెస్ లేకుండానే వాళ్ళు బేహద్ పిల్లలు ఈ విధమైనటువంటి సేవను చేస్తూ ఉన్నారు. అంటే యజ్ఞము ఒక ఆంతరిక ప్రక్రియ, బాహ్య యజ్ఞము దీని ఒక ప్రతీక. భౌతిక దృష్టితోటి యజ్ఞం యొక్క మహత్యాన్ని అత్యధికంగా మనము అర్థం చేసుకోవాలి. ఇది ఆంతరికంగా, సామాజికంగా, రాజకీయంగా, ఆధ్యాత్మికంగా మరి మానసిక ప్రదూషణాలను సమాప్తం చేయటం కోసం అమోఘమైన ఉపాయముగా మీరు భావించాలి. యజ్ఞంతో భౌతిక కోరికలు పూర్తి అవ్వటమే కాకుండా యజ్ఞం యొక్క ముఖ్య భావన తాత్పర్యము స్వార్థాన్ని త్యాగం చేయటము, పరోపకార జీవితాన్ని వ్యతీతం చేయటము. సంత్ మహాత్ములు అయినటువంటి ఈశ్వరుడు మొదలైన వాళ్ళు అనంతమైన శక్తులు పృథ్వీ, జలము, అగ్ని, వాయువు మరియు ఆకాశము స్వభావంతో పరోపకారంలో సంలగ్నమైతే కావాలి. ఈ యొక్క దేవతలతోటి ప్రేరితమై ఉండి మానవుని యొక్క కర్తవ్యము కేవలం స్వార్థ సిద్ధం కోసం ప్రయత్నం చేయకుండా మరి పరోపకారమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉండాలి. బ్రహ్మ విద్య, యోగాచార్య మరియు బ్రహ్మనిష్ట పురుషుణ్ణి సద్గురువు అని అంటూ ఉంటారు. వారు చెప్పినటువంటి ప్రకారము లౌకికం, వైదికం మరియు పారమార్థికం అనేటువంటి మూడు రకాలుగా యజ్ఞాలు ఉంటాయి. మూడు రకాల గురువులు ఉంటూ ఉంటారు. లౌకిక గురువు వ్యవహారము, సమాజము ఉపయోగం పడేటువంటి శిక్షణ ఇస్తూ ఉంటే, వైదిక గురువు వేదాంతము మరియు ప్రపంచంలో యొక్క సమస్త విద్యలను మరియు నక్షత్ర లోకాలు, భూగర్భ, దేవ, దైవ మరియు క్షేత్ర విద్య మొదలైన సర్వ విశేషతలు యోగ్యమైనటువంటి జ్ఞాతగా ప్రవీణ్ పొందుతూ ఉంటారు. ఇద్దరు కూడా ఈ గురువుల యొక్క పశ్చాత్తాపము మరి బ్రహ్మనిష్ట సద్గురువు యొక్క అవసరం అనేది ఉంటూ ఉంటుంది. ఆధ్యాత్మికంగా కాకపోతే పలాయనవాదిగా అయిపోతూ ఉంటారు. ఏదైనా సరే సంత్ మహాత్ములు మరి ఆధ్యాత్మ అని అంటే అర్థము చక్కగా వివరించారు. అదే వాళ్ళు చెప్పకపోతే మనం మన యొక్క కర్తవ్యం నుండి విముఖులమయ్యి పలాయనవాదిగానే అయిపోతాం కదా. ఆధ్యాత్మికం అంటే అర్థం ఏమిటంటే ప్రపంచంలో ఉంటూ శారీరక, మానసిక, భౌతిక, ఆత్మిక శక్తులను వికసింప చేసుకొని ఈ యొక్క కార్యక్రమంలో సంపన్నంగా అయ్యి ఉండటము. ఎప్పుడైతే పూర్తి విశ్వము అశాంతి నుండి శాంతిమయం అవుతుందో దానికి ఆధ్యాత్మికము ఎంతో ఉపయోగపడుతుంది. ఇది మానవుల కోసం కూడా చాలా అవసరము. కాబట్టి అందుకనే బాపూజీ బేహద్ జ్ఞానంలో కూడా సాధన గురించి చెప్పారు. పరం శాంతి వైబ్రేషన్స్, ముక్తి, జీవన్ముక్తి యొక్క స్టేటస్ గురించి ఎన్నో విషయాలు రీసెంట్లీ వీడియోల్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు తెలుసుకొని ధారణ చేయండి. స్టోరీ ఫ్రమ్ మహాభారత్, భాగవతం శ్రీకృష్ణుడు ఎక్స్ప్లెయిన్ కూడా చేశాడు భాగవతంలో. మహాభారతంలోని కృష్ణ పరమాత్మ చక్కగా ఎక్స్ప్లెనేషన్ చేశారు. Necessity and beneficial effects of Rajayoga, yoga to all levels of human kind and society అని చెప్పడం జరిగింది. అంటే రాజసూయ యజ్ఞం గురించి వివరణ అక్కడ చెప్పారు. మరి యజ్ఞాలు చాలా ఉన్నాయి. యజ్ఞం యొక్క రహస్యము మనం తెలుసుకుందాం. ఇక రాజసూయ యోగము, యాగము అని అంటారు. ఇది ఎప్పుడు ఎలాగా మరి దీని యొక్క లాభాలు ఏంటో కూడా మనము తెలుసుకుందాం. యజ్ఞం యొక్క విషయాలను కూడా తెలుసుకుందాము నెక్స్ట్ పార్ట్లో. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ కే బాపూజీ పిల్లలు యజ్ఞం గురించి తెలుసుకొని మీరు కూడా యజ్ఞంలో భాగస్వాములుగా అయ్యి ఒక సమిధలుగా మరి సమర్పణ భావంతో, త్యాగంతో మీరు ఈ యొక్క విషయాన్ని తెలుసుకుంటారని భావిస్తూ ఉన్నాను. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు మొబైల్కి వస్తాయి. ప్లేలిస్ట్లో కూడా మీకు ఏదన్నా టాపిక్ గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఆ టాపిక్ టైప్ చేస్తే ఆ వీడియో మీకు చూపిస్తూ ఉంటుంది. మీరు యథార్థంగా యజ్ఞము స్వయజ్ఞము, స్థూల యజ్ఞము, సూక్ష్మ యజ్ఞం గురించి తెలుసుకొని యజ్ఞం యొక్క లాభాలు, విధి విధానాన్ని గ్రహించండి. నమస్తే, పరం శాంతి. ధన్యవాదాలు.